కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితి చాలా అత్యద్భుతంగా ఉందన్నమాట. లాభంలో ఉన్నటువంటి గురుడు, వ్యయంలో ఉన్నటువంటి రవిబుధ శుక్రులు, రాజ్యస్థితిగతుడైనటువంటి కుజగ్రహం ఒకటి జూన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి, ఆ తర్వాత మనకి భాగ్యములో ముఖ్యంగా రాహు, అష్టమ శని, మూడింట కేతువు. ఈ గ్రహస్థితి ప్రభావం వలన విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలు, విదేశీ రిలేషన్స్ ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. అంటే ఎవరైతే విదేశీ వస్తువులు మనం ఇండియాలో అమ్మినా, లేకపోతే విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు మనం ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేసిన ఏ బిజినెస్ అవనియండి, అది మాత్రం విదేశీ సంబంధమైంది కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి, బాగా చేయడానికి. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి మనకి అఖండమైనటువంటి ఆదాయం పెరుగుతుంది, చక్కగా పర్మనెంట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. కన్సాలిడేటెడ్ బేస్తో టెంపరీ వేజెస్తో వెళ్తున్నటువంటి వాళ్ళందరూ కూడా పర్మనెంట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఏంటంటే ఈ నెలలో నిద్ర లేమి, అంటే నిద్ర తక్కువ, నిద్ర పట్టదన్నమాట. ఆ విధంగా ఆ వ్యాధితో మనం బాధపడటానికి అవకాశాలు ఉంటాయి. మరి లాభంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన అధికమైనటువంటి ఆదాయము, అదనపు మార్గాల వల్ల అనేక రకమైనటువంటి ఆదాయాలు అనేక రకమైనటువంటి మార్గాల ద్వారా రావడానికి అవకాశాలు మీకు పూర్తిగా ఉంటాయన్నమాట. అందువల్ల మనకి ఈ యొక్క బట్టల వ్యాపారం అవనియండి, లేకపోతే ఈ యొక్క గార్మెంట్స్ అవనియండి, లేదా విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలు అవనియండి, ఏదైనా సరే పర్వాలేదు, ఆ వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే ఈ యొక్క విద్యార్థులు వాళ్ళు బ్రహ్మాండంగా చదువుతారు. స్కూల్ విద్యార్థులకు చక్కటి మార్కులు వస్తాయి, ఫెయిల్ అయిపోతారు అనుకున్నటువంటి వాళ్ళు పాస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా విదేశాలకి విద్య కోసం, విదేశీ విద్య కోసం వెళ్ళడానికి ఎక్కువ మక్కువ చూపేటటువంటి విద్యార్థులందరూ కూడా వాళ్ళు విదేశాలకు వెళ్తారు. పక్కా అవకాశాలు వస్తాయి, వీసాలు వస్తాయి. ఆ విషయాల్లో మీరు ఏం తిరుగుబాటు లేదు, తిరుగు చూసుకోని అవసరం లేదు, చక్కగా వెళ్ళండి. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు అష్టమ శని గ్రహ ప్రభావం వలన ఏ యొక్క పనైనా సరే రెండు సార్లు మూడు సార్లు చేస్తే తప్ప వీళ్ళకి పని కాదనమాట. కాబట్టి విసుగు చెందకుండా ఒకటికి రెండు సార్లు ప్రయత్నించండి, మీ పనులన్నీ కూడా పూర్తవడం జరుగుతుంది. ఇక దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడము, అలాగే ఈ యొక్క విందు వినోద కార్యక్రమాలు, బంధుమిత్రుల యొక్క విందు వినోద కార్యక్రమాలు, కిట్టి పార్టీల స్నేహితుల యొక్క దీనన్నింటికి కూడా వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైనటువంటి సబ్సిడీలన్నీ కూడా వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఉపాధ్యాయులు వీళ్ళంతా కూడా కేవలము పాఠాలు చెప్పడం కాకుండా వీళ్ళకి ఆల్రౌండర్ డెవలప్మెంట్ చేయాలి అని ముఖ్యంగా ఈ యొక్క రాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ నెలంతా కూడా బ్రహ్మాండంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఉంటుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ కర్కాటక రాశి వారికి మనకి జపం చేసుకోవాలి. రెమెడీస్ ఏమిటా జపము అంటే, అష్టమ స్థితిగతుడైనటువంటి ఎవరున్నారు మనకి ఇప్పుడు శని, ఆ శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయాలా. అలాగే శనివారం నాడు ఉదయం కరెక్ట్గా ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా. ఆ నవగ్రహాల దేవాలయాల చుట్టూ తిరుగుతూ శనీశ్వరుడికి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రంతో కనుక మనం జపం చేసినట్లయితే నల్లని శంకు పువ్వుల్ని శనీశ్వరుడికి పెట్టండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే జమ్మి చెట్టుకి వెళ్ళి నీళ్లు పోసి జమ్మి చెట్టు దగ్గర ఉన్నటువంటి నీళ్లను పోయడం ద్వారా సకల దోషాలు మన పాపాలు కూడా నీళ్ళ మాదిరిగా మనకి కొట్టుకుపోతాయి అన్నమాట. ఈ విధంగా మనం కనుక జాగ్రత్తగా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ నెలంతా కూడా. శుభమస్తు.